ఇప్పుడు ఇది స్క్వేర్ ఉంది కదా, ఈ స్క్వేర్లో అన్ని బాక్సెస్లోని 1 నుంచి 9 అంకెలు మాత్రమే రావాలి. ఇటు నుండి కలిపినా 15 రావాలి, ఇలా కలిపినా 15 రావాలి, ఈ వరుస కలిపినా 15 రావాలి, ఈ వరుస కలిపినా 15 రావాలి, ఈ వరుస కలిపినా 15 రావాలి, ఇది కలిపినా 15 రావాలి. Shall we do it? చూడండి, ఇది ఒక మ్యాజిక్ స్క్వేర్. ఇప్పుడు ఈ అంకెల్ని 1 నుండి 9 అంకెల్ని ఏర్పాటు చేయడానికి 4 ద్వారపాలకుల్ని ఏర్పాటు చేస్తాను. ఇక్కడ ఉత్తర ధ్రువం దగ్గర ఒక ద్వారపాలకుడు, దక్షిణ ధ్రువం దగ్గర ఒక ద్వారపాలకుడు, అలాగే తూర్పు దగ్గర ఒకరు, పశ్చిమాన ఒకరు. ఇప్పుడు నేను ఈ ద్వారం నుంచి పశ్చిమ ద్వారాన్ని మొదలెట్టాను. 1, 2, 3 వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఈయన వచ్చాడు, 4 అన్నాడు. ఈ బాక్స్లో ఒక ఆయన 5 దిగారు, ఇక్కడ 6 దిగారు. తర్వాత ఏమైంది, మళ్ళా దక్షిణ ధ్రువంలోంచి మళ్ళా 7తో ప్రారంభించాను, 8, 9. ఇప్పుడు వ్యతిరేక ధ్రువాలు ఆకర్షించుకుంటాయి కదా, వ్యతిరేక ధ్రువాలు ఆకర్షించుకున్నప్పుడు ఉత్తర ధ్రువంలో ఉన్న 3 దక్షిణ ధ్రువాన్ని కోరుకుంది. మరి దక్షిణ ధ్రువంలో ఉన్న 7 ఉత్తర ధ్రువాన్ని కోరుకుంది. మరి ఏ ధ్రువం ఆ ధ్రువం ఇష్టపడదు కదా. అలాగే ఈ తూర్పు దిక్కున్నటువంటి 9 ఇటు వచ్చేసింది, పశ్చిమ దిక్కున్నటువంటి 1 ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా అన్ని సర్దేసుకున్నాయి. ఇప్పుడు చూడండి, ద్వారపాలకులు కూడా మా పని అయిపోయిందని వెళ్ళిపోయారు. ఇప్పుడు చూడండి, ఈ వరుస కలిపిన 15, ఈ వరుస కలిపిన 15, ఈ వరుస కలిపిన 15, ఈ వరుస కలిపిన 15, ఇదైనా 15, ఇదైనా 15. చూశారు కదా, ఇది మ్యాజిక్ స్క్వేర్. Thank you.